నమస్తే అండి, నా పేరు రాణిప్రియ. నేను నూతక్కి గ్రామం నుంచి మాట్లాడడం జరుగుతుంది. నిన్న ఫేస్బుక్లో రీల్స్ చూస్తుండగా నాకు ఒక వీడియో తారసపడింది. మా గ్రామం నుంచి ఒక నలుగురు రైతులు ఈ పంట లబ్ధి గురించి, పంట రేటు లేకపోవడం గురించి మాట్లాడడం జరిగిందండి. మీరు ఒకసారి చెక్ చేసుకుంటే గత ప్రభుత్వంలో మీరు చాలా నష్టపోయామని చెప్పారండి. మీరు ఏ రైతుకి ఎంత పడింది అనేది కూడా ఇక్కడ ఉందండి. మీరు ఎంత లబ్ధి పొందారు, ఏ రైతుకి ఎన్ని పథకాలు అందాయి అనే డేటా కూడా మా దగ్గర ఉందండి. ఈ ప్రభుత్వంలో ఒక యూరియా కట్ట కోసం ఒక్కొక్క రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఇవాళ లైన్లో గుంచొని ఎంత శ్రమ పొందుతున్నాడు అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలండి. గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా రైతు ఇంత అవస్థ పడలేదండి యూరియా కట్ట కోసం కూడా. ఈరోజు మీ ప్రభుత్వంలో రైతులు పడే అవస్థలు, ఇప్పుడు మీరు రైతు లేదు గెల 200 అమ్ముతుంది, 250 అమ్ముతుంది అన్నారండి. నిన్న జగన్ అన్న ప్రెస్ మీట్లో చెప్పిన విషయం ఏమిటి అంటే, అనంతపురం జిల్లా ఆ సైడ్ నాందేడ్ అట్టికాయలు అంటారండి వాటిని, మన సైడ్ చక్కెరకేలి, ఈ రకాలు పండుతాయి. ఆయన చెప్పింది అటు సైడ్ అనంతపురం జిల్లా నాందేడ్ అట్టికాయలు కేజీ 50 పైసలు పడుతున్నాయి, ఇవి హెరిటేజ్లో మీకు 50 పైసలకి ఏదైనా వస్తుందా అని అడిగారు. ఆయన చెప్పిన విషయం ఆ దరిదాపుల్లోదండి. దాన్ని బేస్ చేసుకొని మా ఊర్లో ఇంత అమ్ముతుంది అంటే ఊరు ఊరికి మారుతాయండి రేట్లు. గత ప్రభుత్వంలో వరి రైతు 1800 నుంచి 2300 దాకా అమ్ముకున్నారండి. ఈ ప్రభుత్వంలో ముందే దిత్వా తుఫాను వస్తుందని తెలిసి కూడా మీరు రైతుల్ని అలర్ట్ చేయకపోవడం వల్ల అవి తడిచి మొలకెత్తి రైతు ఎంత నష్టపోయాడండి? 1300 అండి. ఇవాళ 1800 నుంచి 2300కి, 1300కి డౌన్ అయిపోవడానికి, ఈ ప్రభుత్వంలో డౌన్ అయిపోవడానికి ఎంత తేడా ఉందండి? దాన్ని మీరు రైతులకి చేయగలిగారా? ఇప్పుడు ఈ పంటల బీమా విషయంలో మీరు నష్టపోతున్నానన్న విషయంలో నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. దాన్ని వివరంగా రాసుకోవడం జరిగింది. 2019-20 ఉచిత పంటల బీమా పెట్టారు. 2019-20 గత ప్రభుత్వం జగనన్న గారి హయాంలో ఉచిత పంటల బీమా పెట్టారు. ఒక రూపాయికి రిజిస్ట్రేషన్ ఈ క్రాప్ చేసి ప్రతి రైతుకి ఇన్సూరెన్స్ ద్వారా ఒక్క రాయలసీమ ప్రాంతంలోనే సుమారు 1000 కోట్ల పంటల బీమా వచ్చిందండి. రాష్ట్రం మొత్తం సుమారు 3000 కోట్ల రూపాయలు అందాయండి రైతులకి. 2024 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత పంటల బీమా పథకం తీసివేసి స్వచ్ఛంద బీమా పథకం పెట్టారండి. రైతులకు, కౌలు రైతులకు సమగ్ర పంటల బీమా పథకం తీసుకొస్తానని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం స్వచ్ఛంద బీమా పథకం తీసుకొచ్చారండి. ఈ విధంగా మీరు రైతులకు ఏం చేశారండి? గత ప్రభుత్వంలో రైతులు లబ్ధి పొందారా లేదా? ఈ రైతులు ప్రీమియం కట్టుకోండి లేకపోతే లేదని వదిలేశారు ఈ ప్రభుత్వం.
84 లక్షల మందికి ఉచిత పంటల బీమా కింద జగనన్న ప్రభుత్వంలో వర్తింపజేస్తే ఈ సంవత్సరం 19 లక్షల మంది మాత్రమే రైతులకి బీమా వర్తింపజేసిందండి. అందులోనూ మీరు రైతులకి 19 లక్షల మంది కంటే ఎంత తేడా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. రైతులకు ఎవరి ప్రభుత్వంలో మంచి జరిగిందండి? ఇవాళ మీ ప్రభుత్వంలో మంచి జరుగుతుందన్న రైతులు 10 మందిలో నలుగురు లేరండి. రైతులు ప్రతి పంటలోనూ ఎంత నష్టపోతున్నారో, గత ప్రభుత్వంలో ఎలా లబ్ధి పొందారనేది మీరు ఇక్కడే చూసుకోవచ్చు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మామిడి రైతు కానివ్వండి, టమాటా రైతు కానివ్వండి, ఇవాళ వరి రైతు కానివ్వండి, ఎన్ని అవస్థలు పడుతున్నారో, పంటకి సరైన ధర దక్కక, మీరు కొనేవాళ్ళు లేక, ప్రభుత్వం నుంచి ఏ ఆసరా అందక ఇవాళ రైతు పడే అవస్థ రైతు ఒక్కడిదేనా అండి? ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరిదేనండి. ఎన్నో కుటుంబాలు ఇవాళ ఆ రైతు గిట్టుబాటు ధర దక్కక, చేసిన అప్పులు తీర్చలేక వాళ్ళ ఇంట్లో వాళ్ళు పడుతున్న అవస్థలు మీరు తెలుసుకోగలుగుతున్నారా? మీరు సరే లేదు, రైతును పక్కన పెట్టండి, ఏ పథకం అండి, ఏ పథకం సరిగ్గా వచ్చింది ఇవాళ? ఇవాళ గత ప్రభుత్వంలో ఏ ఏ లబ్ధి అంటే ఎంత లబ్ధి పొందారు, ఏ ఏ పథకం కింద ఎంతమంది జగనన్న ఆసరాన్ని తీసుకోగలిగారు అనేది నా దగ్గర పూర్తి డేటా ఉందండి. సచివాలయం 1 అండ్ 2 ఉంటుందండి. సచివాలయం 1 కింద మా నూతక్కి గ్రామం కింద వైఎస్ఆర్ ఆసరా అండి, లబ్ధిదారుల సంఖ్య 743 అండి. ఇంతమంది లబ్ధి పొందారండి. జగనన్న చేదోడు, జగనన్న వసతి దీవెన, జగనన్న వసతి దీవెన కింద 193 మంది అండి. 193 మంది జగనన్న విద్యా దీవెన కింద, వసతి దీవెన కింద లబ్ధి పొందారు. ఇవాళ వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద 970 మంది అండి. ఈ 970 మంది లబ్ధి పొందారు. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పెన్షన్ రాపించారండి, దానిలోనే మళ్ళీ కోతలు చేయడం జరిగింది. ఎంతమంది ఆ పెన్షన్ అందక ఎంతోమంది వికలాంగులు ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మేము ఇంత బాధపడుతున్నామని చెప్తున్న వాళ్ళ అవిటితనం చూసి కూడా మీకు వాళ్ళు వికలాంగులని అనిపించట్లేదా? ఎన్నో పెన్షన్లు మేము ఇస్తే మా దగ్గర ఇంత డేటా ఉంటే మీరు అంత నిస్సహాయంగా అంటే దాన్ని ఏమంటారు, అంత ఈజీగా మీరు అబద్ధాలు చెప్పగలుగుతున్నారు. ఇంత డేటా ఉంచుకొని కూడా మా నిజాలు మేము బయట పెట్టలేకపోతున్నాం. ఎలా అయితే చేసిన మంచిని జగనన్న చెప్పుకోలేకపోయారో అలా ఇవాళ అంటే సంవత్సరానికి అమ్మఒడి పథకం కింద అయ్యే ఖర్చు కూడా లేదండి ప్రభుత్వ కాలేజీని నడపడానికి అయ్యే ఖర్చు. కానీ మీరు ప్రభుత్వ కాలేజీని ప్రైవేట్ పరం చేసేసి దాన్ని నడపలేమంటున్నారు. కానీ అమ్మఒడి ఎలా ఇవ్వగలుగుతారండి మరి? ఇదంతా అప్పు కాదా మీరు చేస్తున్నది?